నమస్తే నేను ప్రశాంత్ అతని హైటే అతనికి శాపంగా మారింది ఆరు అడుగుల బస్సు ఏడు అడుగుల కండక్టర్ సో అతను ఎవరో కాదు అమీన్ అహ్మద్ ఆన్సారి అనే ఒక కండక్టర్ అసలు ఏం జరిగింది అతనికి ఏం ప్రాబ్లం వచ్చింది అనేది అయితే తెలుసుకుందాం ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయ జయదేవ్ గారు ఉన్నారు నమస్తే అండి నమస్తే అమ్మ సరే అసలు ఇతని స్టోరీ ఏంటి సో అసలు ఇతని ప్రాబ్లం ఏంటి సో హైట్ చూస్తేనేమో అంటున్నాడు బస్సు హైట్ చూస్తేనేమో నార్మల్ హైట్ ఉంది సో అసలు ఎప్పుడు అసలు ఇదంతా అతని స్టోరీ ఏంటి సార్ యాక్చువల్గా ఆయన కండక్టర్గా విధులు నిర్వర్తిస్తున్నారు మన మెహదీపట్నం డిపో ఎక్కడో ఉంటారు ఆయన సో చాలా హైట్ పర్సన్ అబో ఇప్పుడు మనకి ప్రభాసు మహేష్ బాబు వీళ్ళే సిక్స్ సిక్స్ టూ ఏదో అంటారు వీళ్ళే ఎంత హైట్ గా ఉంటే ఇంకా అందుకన్నా ఇంకా రెండు అంగుళాల హైట్ అంట సిక్స్ ఫోర్ ఎంత ఉన్నాడు అంటే అంటే ఆల్మోస్ట్ ఆల్ సిక్స్ అండ్ హాఫ్ అనుకోండి అంటే జనరల్గా సిక్స్ అండ్ హాఫ్ అంటే ఒకసారి ఊహించుకునే ఏద్రబాబు ఎంత ఉన్నాడు అయినా తాడి చెట్టు ఎంత ఉన్నాడు అనుకుంటాం సో ఆయనకి వాళ్ళ ఫాదర్ కూడా ఎట్లాగే ఆర్టీసీ రిలేటెడ్గా ఏదో జాబు చేస్తూ సం డిపో గ్యారేజీలు ఉంటారు కదా గ్యారేజీలో కూడా బందోబస్తు బందోబస్తులాగా ఆర్టీసీకి సంబంధించిన ఉంటారు వాళ్ళలో ఒక హెడ్ కానిస్టేబుల్ ర్యాంక్ అతనుగా చేసేవారట ఆయన చనిపోతే తండ్రి చనిపోయాక పిల్లలకి ఉద్యోగము భారీగా పెన్షన్ అవి ఇస్తారు కదా అదే దాన్ని ఏదో అంటారు ఏంటది కారుణ్య నియామకం సో ఆ కారుణ్య నియామకం ద్వారా ఈయనకి వచ్చిన జాబ్ అది సో మొత్తాన్ని నిర్వర్తిస్తున్నాడు అయితే ఇప్పుడు బస్సు మాక్సిమం సిక్స్ ఉంటుంది ఏది మనం నిలబడే ఫుట్ పాత్ ఫుట్ పాయ్ నుంచి మనం రాడ్ పట్టుకునే వరకు మ్యాక్సిమం ఇప్పుడు నా హైట్కి ఎలా ఉంటుందంటే అసలు సిక్స్ అబోవ్ ఉన్నాడు అందులో ఒంగొని వెళ్ళాలి ప్రభాస్ మహేష్ బాబు లాంటి వాళ్ళు ఎలాగో బస్సులో వెళ్ళరు కాబట్టి ప్రాబ్లం లేదు ఇట్లా అయినంత సిక్స్ ఫోర్ అంటే సిక్స్ అండ్ హాఫ్ అంటే ప్రతిసారి ఒంగోని అట్లాగా మెడ పట్టేస్తుంది చాలా ఇబ్బందిగా ఉంటుంది అనైజీగా ఉంటుంది ఆ ఫ్లోలో ఇప్పుడు ఎట్లా ఉంటుంది ఇప్పుడు ఫ్రీ బస్ ఇచ్చిన తర్వాత ఈ మహిళలు విపరీతంగా ఉన్నప్పుడు ఆ క్రౌడ్లో వెళ్ళి టికెట్స్ తీసుకోవాలన్నా కూడా చాలా ఇబ్బంది ఉంటుంది సో మొత్తానికి ఎవరో ఇది గుర్తించారు వైరల్ అయ్యింది వైరల్ అయిన నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈయనకి అలాగే ఇబ్బంది పడేది కారణం మంచిది ఏదైనా ఒకటి క్యా ఇవ్వండి అన్నట్టుగా చెప్పారట సో దాన్ని మన మంత్రి పొన్నాం ప్రభాకర్ గారు కూడా దాన్ని లింక్ చేస్తూ వీనికి మంచి ఏదైనా ఒక డిపార్ట్మెంట్లో అవకాశం కల్పించండి అన్నట్టుగా అంటే సేమ్ ఇప్పుడు ఆర్టీసీలో కూడా డిపో ఉంటుంది కలెక్షన్ ఉంటుంది కలెక్షన్ క్లర్క్లు ఉంటారు అదంతా లెక్క చూసి సబ్మిట్ వాళ్ళు ఉంటారు చాలా అవన్నీ ఉంటాయి పైగా షిఫ్ట్ డ్యూటీలు దట్టు డ్రైవర్లు కండక్టర్లు కూడా లెక్కేది ఉంటుంది కంటిన్యూస్గా త్రీ టూ డేస్కి మించి చేయకూడదు అదేదో ఉంటుంది వారంలో మూడు రోజులు నాలుగు రోజులు చేస్తారు ఎందుకంటే సిటీ బస్ డ్రైవర్లు యొక్క పనితనం మనం చూస్తే కనుక వాళ్ళకి మించిన ఎక్స్పర్ట్ డ్రైవర్ని మనం ఎక్కడా చూడము ఎందుకంటే చిన్న చిన్న సముద్రంలో కూడా ఇలా వెళ్తుంటే పాపం ఆటో కూడా అడ్డుకు వచ్చేస్తాడు బైక్ కూడా ఒకటి దూరిపోతూ ఉంటాడు ఎవరిని తగలకుండా అంత పెద్ద బండిని నడిపించడం మాక్సిమం మీరు సిటీలో ఉండే మహి జరిగే యాక్సిడెంట్ పర్సంటేజ్ చాలా తక్కువ కూడా ఉండదు అంటే అంత బాగా అసలు యాక్సిడెంట్లే జరగకుండా నడుపుతుంది అంటే దెడిట్ గోస్ట్ ఆల్ ఆర్టీసీ డ్రైవర్లు అంతే కదా కండక్టర్స్ కూడా అదే విధంగా మామూలుగా ఇప్పుడు సికింద్రాబాద్ నుంచి కొన్ని ముప్పై కిలోమీటర్లు నలభై ఇప్పుడు ఎల్బీ నగర్ నుంచి పటాన్ చేరుకు బస్ ఒకటి ఉంటుంది మీరు ముప్పై ఏంటి అది ఆల్మోస్ట్ ఆల్ అదే ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ లో కంటిన్యూస్గా నిలబడే ఉంటాడు అవును అందులో ఈ సమ్మర్ వస్తే మరీ ఇంకా సరదా తీర్చేస్తుంది అనుకోండి ఇంకా డ్రైవర్ కూడా అక్కడ ఇంజిన్ హీటు ఆయన కూడా అలా కూర్చొని ఎక్క మూసి ఈ కాళ్ళు మడమలు మోకాళ్ళు అన్నీ పచ్చి అయిపోతాయి తర్వాత వీళ్ళు కూడా చెమటెక్కి టికెట్స్ కొడుతూ బాబా బాచా అంటే అందుకే వాళ్ళకి మ్యాక్సిమం టూ డేస్ మించి ఏదో వెయ్యరు అలా షిఫ్ట్ డ్యూటీ వేసేవాళ్ళు అంటే రకరకాలుగా ఉంటాయి అందులో కూడా జాబ్స్లో కూడా ఇంకొన్ని దగ్గర మీరు అబ్జర్వ్ చేశారు లేదో అక్కడ స్టేషన్ దగ్గర సికింద్రాబాద్ స్టేషన్ దగ్గరికి వెళ్తే ఏ బస్సు ఎక్కడికి వెళ్తుందని అనౌన్స్ చేసే వాళ్ళు కూడా ఉంటారు అట్లా వేరే వేరే జాబ్స్ ఏదైనా ఆప్షన్స్ ఇవ్వచ్చు ఇవ్వాలని కల్పించారు అంటే జనరల్గా ఆయన హెరిడిటీ తల్లిదండ్రులు హైట్ అవ్వచ్చు లేదా వాళ్ళ తల్లివైపు ఎప్పుడైనా బిడ్డకి తల్లివైపు ఉండే జీన్స్ది ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది సో అట్లా హైట్ అవ్వడం వల్ల ఈ ఇబ్బంది పడటం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చాక ఇవి ఇలాంటివి చాలా విషయాలు స్పందించారు ఇప్పుడు డిఎస్పీ నెల్ని కూడా ఆవిడ తెలంగాణ ఉద్యమం టైంలో ఇంత తెలంగాణ కోసమే నేను కష్టపడి చదువుకొని డిఎస్పీ అయిన తర్వాత నా తెలంగాణ బిడ్డల మీద నేను లాఠీ ఏంటని జాబ్కి రిజైన్ చేసిందా సో దాన్ని మరలా ఆయన మననం చేసుకొని ముఖ్యమంత్రి రావంత్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన కొద్దిలో కొద్ది రోజుల్లోనే ఆమె పిలిపించి మాట్లాడి మీరు మళ్ళీ మీ సేవలు మాకు కావాలి లేకపోతే డైరెక్ట్గా అటువైపు కాకపోయినా డిపార్ట్మెంట్లో ఏమైనా ఆఫీస్ జాబ్స్ ఉంటే అవైనా మీరు చేయాలని కూడా పిలిపించారు అట్లా చాలామందికి తెలంగాణ ఉద్యమంలో అసూలు బాసిన కుటుంబ సభ్యులకు కూడా స్థలాలు ఇప్పించడము లేదంటే వాళ్ళకేదో జాబ్ ఇవ్వడానికి మంత్రులు పిలిపించి ఆర్డర్స్ చేయడం అన్నీ చేశారు సో ఇప్పుడు కూడా ఆయన అదే చూసి స్పందించి ఆయనకు చాలా ఇబ్బంది కలుగుతుంది ఆయనకి ఏదో ఒక అవకాశం కల్పించిన వెంటనే మంత్రి పొన్నం గారు కూడా దాన్ని ట్వీట్ చేయడం అంత మంచి పరిణామం ఎందుకంటే ఈయన కుమార్ అంటే విషయంలో కూడా ఓ ఏదో రాజకీయ రంగు పులిమేసి దాన్ని బురద జల్లే ప్రయత్నం చేశారు అసలు అంటే వాళ్ళు ఎన్నో వర్క్స్ డైలీ ఎన్నో ప్రెజర్స్ ఉంటాయి ఎలాంటి సిచ్యువేషన్ లో కూడా వీళ్ళని గుర్తించి నార్మల్ వీళ్ళు కామన్ మ్యాన్స్ అనే చెప్పారు గవర్నమెంట్ జాబా పెడితే సో కుమారి ఆంటీ గారు అయినా కానీ మనకి ఇతని సో వీళ్ళని గుర్తించి వీళ్ళని స్పందించడం అనేది ఒక గొప్ప విషయం నిజంగా ఖచ్చితంగా గొప్ప ఎందుకంటే మీరు అన్నట్టు ముఖ్యమంత్రి సీట్ అనేది చాలా హాట్ అనుకుంటా బా ఆయన ఆయన కాన్వాయి అందరూ సైడ్ అయిపోతారు మనం ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగిపోతాం అనుకుంటాం గానీ అది ఎలా ఉంటుంది అంటే చాలా టఫ్ జాబ్ అండి ఎందుకంటే ఒక నాయకుడు అనేవాడు నాయకుడే కదా ఇప్పుడు మీరున్నారు మీ ఆఫీసులో మీ కొలీగ్స్ లో ఫిఫ్టీ పర్సెంటేజ్ కూడా మీరు నచ్చరు నచ్చాలని లేదు అంటే ఒక్కొక్కరు అలాంటిది నాయకుడు అనేవాడు రాష్ట్రం నుండి ఐదు కోట్ల మధ్య ప్రజలకి తెలంగాణ ప్రజలకి ఎందుకు నచ్చుతాడు ఎందుకు నచ్చాలి రకరకాల ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తా ఉంటాడు ప్రతి ఒక్కడు చెప్పేవాడే ప్రతి ఒక్కడు సలహాలు ఇచ్చేవాడే నాలుగు గోడల మధ్యను కూర్చొని మాట్లాడుకుంటాం కానీ అక్కడికి వెళ్ళి చేస్తే తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటో అదేదో సామెత కూడా ఉంది గుడ్డు పెట్టే కోడికి తెలుస్తుంది ఆ గుడ్డు పెట్టేటప్పుడు ఆ పెయిన్ ఏంటో అనేది కదా సో అట్లాగా చాలా ఇది ఉంటుంది అంత బిజీలో కూడా మీరు అన్నట్టు సామాన్యుడు ఒక మధ్యతరగతి ఒక సగటు ఉద్యోగి తాలూకా సాధక బాధలు కూడా తెలుసుకోని ప్రభుత్వం స్పందించడం అనేది నిజంగా రేవంత్ రెడ్డి మనం ఎప్రిషియేట్ చేయాలి అంటే రాజకీయ పరంగా మనం పక్కన పెట్టేద్దాం కాసేపు అబ్బా ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఆ బీజేపీ కాదు కానీ ఒక వ్యక్తిగా మనిషి యొక్క సాధక బాధలను రికగ్నైజ్ చేసి ఆయనకి ఒక ఊరట కల్పించండి ఎందుకంటే మీరు అన్నట్టు ఒక్కొక్కసారి ఆ పఠాన్ నుంచి ఎల్బీ నగర్ వరకు బస్ సర్వీస్ ఉంటుంది ఆ సర్వీస్లో వేసి అలాంటివి చాలా ఉన్నాయి ఇప్పుడు కొన్నిసార్లు తక్కువ డిస్టెన్స్ అవ్వచ్చు కానీ హైదరాబాద్ ట్రాఫిక్ ఎలా ఉంటుంది ఒక ఇరవై కిలోమీటర్లకి కనీసం ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది అంటే ట్రాఫిక్ ఎక్కువ డిస్టెన్స్ తీసుకుంటే కనుక ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ నుండి వేరే డిస్టిక్ కానీ వేరే స్టేట్ గా మనం తీసుకుంటే కనుక నార్మల్ ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ అయినప్పుడు ఒక్కసారి టికెట్ కూర్చోవచ్చు రిలాక్స్ అవ్వచ్చు కానీ ఇది సిటీ బస్ లో నిలబడే ఉండాలి డ్రైవింగ్ ఉండాలి డ్రైవింగ్ ఉండాలి డ్రైవర్ అయితే డ్రైవింగ్ కండక్టర్ అయితే స్టాండింగ్ ఏదో స్టార్ట్ అయిన పాయింట్ లో జస్ట్ ఫ్రంట్ కూర్చుంటాడు ఇంకా మా టికెట్ టికెట్ అనుకుని వెళ్ళేసరికి ఒక్కొక్క స్టేజ్లో బస్ ఫుల్ అవుతూ ఉంటుంది ఇంకా వాళ్ళు కొట్టి చిల్లరిచ్చి ఇచ్చి చాలా తలనొప్పి మళ్ళీ లాస్ట్లో ఎంత అయ్యింది ఏంటి దాన్ని లెక్క చెప్పడం ఇవన్నీ కూడా అంటే ఎవరి జాబ్ వాళ్ళ కష్టమే ఈ హైట్ తన డిసడ్వాంటేజ్ అయిపోయింది జనరల్గా హైట్ ఎక్కడైనా అడ్వాంటేజ్ ఇక్కడ ఓవర్ హైట్ అయిపోవడం డిసడ్వాంటేజ్ అయిపోవడం బట్ ప్రభుత్వం గుర్తించడం రియల్లీ అప్రిషియేట్ టు ద కాంగ్రెస్ గవర్నమెంట్ చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఎటువంటి క్లినికల్ పోస్టు ఆఫీస్ సైడ్ అడ్మినిస్ట్రేషన్ పోస్టులకు ఏమైనా వెళ్లాలని ఆ అన్సారి సాధక బాధలు తగ్గుతాయని ఆసిద్ధాం థ్యాంక్ యూ